ఇప్పుడు మనం 2025వ సంవత్సరం జూన్ నెల 1వ తేదీ నుంచి 30 తేదీ వరకు ద్వాదశ రాశుల్లో 9వ రాశి ధనుస్సు రాశి వారి జ్యోతిష్యం భూత భవిష్యత్ వర్ధమానం ఎలా ఉందో చూద్దామండి. ఈ ధనుస్సు రాశి వారి పేరు మీద 9 గవ్వలు 3 సార్లు వేసి వాటిని లెక్కబెట్టి వారి జ్యోతిష బలం ఎలా ఉందో చూద్దామండి. గవ్వల శాస్త్రం అంటారు ఈ శాస్త్రాన్ని, లఘుట ప్రశ్న శాస్త్రం అంటారు, చింతామణి శాస్త్రం అంటారు. 9 గవ్వలు 3 సార్లు వేసి వాటిని లెక్కబెట్టి వారి జ్యోతిష బలం, భూత భవిష్యత్ వర్ధమానం, గ్రహబలం, గృహబలం, యోగ బలం, సంతాన బలం, సంసార బలం, కుటుంబ బలం, ఆరోగ్య బలం ఎలా ఉందో చూద్దామండి. శంభో శంకర హర మహాదేవ. త్రిమూర్తులు పడ్డారండి ధనుస్సు రాశి వారి జాతకంలో. లక్కీ నెంబర్ 3 వస్తుంది వీరికి. ధనుస్సు రాశి వారి జాతకానికి దేవతలకు అధిపతి బృహస్పతి, దేవతల గురుడు బృహస్పతి అంటే గురుడు గురుగ్రహం పడ్డది వీరి జాతక బలానికి. ఎక్కడ పోయినా అదృష్టం ఉంది వీరి జాతక బలానికి గవ్వలు పడ్డనందువలన. కానీ గవ్వలు పడ్డనందువలన అదృష్టం ఉన్నది. కానీ వీరి జాతక ప్రకారం చూడాలంటే మాత్రం ముఖ్యంగా 3 రకాలు ఉన్నదండి వీరి జాతకం. ఒకటి లాభం, ఒకటి నష్టం, ఒకటి సరి సమానం. ఒకటి లాభం ఏంటంటే వీరి జాతక బలానికి కుటుంబ సౌఖ్యం ఉంటుంది. కుటుంబ సౌఖ్యం, ఐకమత్యమే మహాబలం అన్నారు పెద్దలు. కుటుంబ సౌఖ్యం అంటే కుటుంబంలో అందరు వీరికి సాయం చేస్తారు లేదా మద్దతు పలుకుతారు కాబట్టి వీరికి సౌఖ్యం ఉంటుంది, అదృష్టం ఉంటుంది. ఒకటి నష్టం. నష్టం ఏంటంటే అండి, ఎంత ధనం వచ్చినా మాత్రం విపరీతంగా ఖర్చు అవుతుంది, లేదా మాత్రం వీరు రుణ చిక్కులు పాలయ్యే అవకాశాలు ఉంటాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. మూడోది సరిసమానం. మూడోది సరిసమానం అంటే భార్య భర్తల విషయంలో మాత్రం సరి సమానంగా ఉంటారండి వీరు. కుటుంబంలో భార్య కూడా ఒకరే కానీ మాత్రం భార్య అనేది ప్రత్యేకమండి. పుట్టుక నుంచి లాస్ట్ వరకు ఉండేది తల్లి, చనిపోయినా బతికి ఉన్న తల్లిదండ్రులు, కానీ జీవితాంతం ఉండేది భార్య. కానీ భార్య నుంచి సరి సమానం ఉంటుంది. కానీ భార్య తరపు వారితో సహకారం ఉంటుంది, లేదా భార్య తరపు వారితో ఇబ్బంది ఉంటుంది, లేదా వీళ్ళతో భార్య తరపు వాళ్ళకి ఇబ్బంది ఉంటుంది, లేదా మాత్రం భార్యకు వీరితో ఇబ్బందులు ఉంటుంది. ఈ రాశి వారు మాత్రం ఏదైనా ఆచితూచి అడుగులు వేసే అవకాశం ఉంటుంది. తొందరపాటు నిర్ణయాలు ఉండదు. 10 మందికి బుద్ధి చెప్పే గుణం ఉంటుంది. అలాగని ఎవరి మాట తీసిపడేయరు. చిన్నపిల్లలదైనా పెద్దలదైనా అందరి మాట వినే గుణం ఉంటుంది. శాస్త్ర విజ్ఞాన శక్తుల్లో మాత్రం చాలా వరకు ఆలోచన ఉంటుంది. వీరికి ఆలోచన శక్తి చాలా ఉంటుందండి. ప్రతి విషయంలో వీరికి నాలెడ్జ్ ఉంటుంది. చదువు కావచ్చు, విద్య కావచ్చు, దైవభక్తి కావచ్చు, పని కావచ్చు, లేదని వ్యాపార విషయం కావచ్చు, లేదని కొత్తగా పనిచేసేది కావచ్చు, భూమి విషయం కావచ్చు, అది ఏ విషయం ఏ టాపిక్లో అయినా సరే జనరల్ నాలెడ్జ్ చాలా ఉంటుంది రాశి వారికి, చదువుకున్నా చదువుకోకపోయినా.
ముఖ్యంగా మూల నక్షత్రంలో పుట్టినవారు, సరస్వతి నక్షత్రం పుట్టినవారు మాత్రం పువ్వు పుట్టంగానే పరిమళించినట్టు వీరి పుట్టుక నుంచి మాత్రం విద్యారేఖ చాలా ఉంటుంది. విద్యారేఖ అంటే చదువుకొని మాత్రం పెద్ద పెద్ద డిగ్రీలు సాధించడం కాదండి, మామూలుగా చదువుకున్నా కూడా మాత్రం అన్నిటి విషయంలో అవగాహన ఉంటుంది. అలాగే పూర్వాషాఢ నక్షత్రం వారికి ఇబ్బందులు చాలా ఉంటాయండి. పూర్వాషాఢ నక్షత్రం వారికి రాక్షస వర్గ యోగం ఉంటుంది వారి జాతక బలానికి. పూర్వాషాఢ నక్షత్ర జాతకానికి శుక్రుడు అధిపతి, శుక్రుడు రాక్షస వర్గం. ఈ రాశి ఈ నక్షత్రం వారు వీరి చేతిని వీరి చేతులారా వీరి జీవితాన్ని నష్టం చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. పర్సనల్ లైఫ్లో కావచ్చు, ప్రేమ విషయంలో కావచ్చు. కొందరు వివాహమైన తర్వాత కూడా మాత్రం ఇతరుల మీద మోహంతో కానీ, మోజుతో కానీ, లేదా టైంపాస్ అనుకొని కానీ, సరదా అనుకొని కానీ, ఇతరులతో సంబంధాలు పెట్టుకోవడం కానీ, దగ్గర చేసుకోవడం కానీ, ఇలా జీవితాన్ని నష్టం చేసుకునే అవకాశాలు ఉంటాయండి. డబ్బు నష్టం, టైం నష్టం, అలాగే భార్యాభర్తలతో విరోధం రావటం, నలుగురితో నవ్వుల పాలు కావటం, ఇవన్నీ ముందర ఫస్ట్ తెలియవండి. స్టార్టింగ్లో ఒక 6 నెలలు అయిన తర్వాత కానీ, సంవత్సరం అయిన తర్వాత కానీ, 2 సంవత్సరాల తర్వాత కానీ ఇలా ఇబ్బందులు పడే అవకాశం ఉంటాయి. కాబట్టి ఇలాంటి సూచనలు ఉన్నవారు వాటికి దూరం ఉండటం చాలా మంచిది. ఇంకా రెండవ విషయం, తినే విషయంలో, తాగే విషయంలో. తినే అంటే అధికంగా తింటే ఈ కాలంలో మాత్రం రోగాలు వస్తున్నాయి. తక్కువ తింటే మాత్రం మనిషి బీపీ డౌన్ అయిపడుతుండు. లిమిట్గా తింటే మంచిగా ఉంటుండు. అలాగే తాగే విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. తాగే అంటే వస్తువులు చాలా ఉన్నాయండి, మత్తు పదార్థాలు. ఒక కళ్ళు నుంచి పడితే మాత్రం వైన్స్ వరకు ఉన్నదండి, గోల్కొండ వైన్స్ వరకు ఉన్నాయి. ఈ తాగే వస్తువులు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. పూర్వాషాఢ నక్షత్రం ధనుస్సు రాశి వారు, వేరే వారు కాదు. అంటే ఈ రాశి వారే ఈ నక్షత్రం వారే తాగుతారని మీరు అనుకోవద్దండి. చాలా రాసుల వారు, చాలా నక్షత్రం వారు, కానీ దుర్లక్షణ ఘడియలో పుట్టినవారు, అలాగే దుర్బుద్ధి ఘడియలో పుట్టినవారు, అలాగే నీచ ఘడియలో పుట్టినవారు, రాహు మార్దశ నీచ ఘడియలో పుట్టినవారు, చెడు టైంలో పుట్టినవారు, రాక్షస వర్గంలో పుట్టినవారు, గ్రహణం ఘడియలో పుట్టినవారు, అలాగే మాత్రం చాలా వరకు నీచ యోగంలో పుట్టిన వారికి ఇలాంటి అలవాట్లు ఉంటాయి. కొందరు మార్చుకునే అలవాటు ఉంటుంది, కొందరు మార్చుకునే అలవాటు ఉండదు, కొందరు నష్టపోయే అలవాటు ఉంటుంది. ఈ రాశి వారికి ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి చాలా వరకు జాగ్రత్తలు పాటించడం అవసరం అండి. మూడవసారి గవ్వలేసి చూద్దాం. మూడవసారి గవ్వలేస్తే వీరి జాతక బలానికి 5 గవ్వలు పడ్డాయండి. ముఖ్యంగా ఈ రాశి వారి జాతకం 1 2 3 4 6 గవ్వలు పడ్డాయండి. 1 2 3 4 5 6 7 గవ్వలు పడ్డాయండి. వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం ముఖ్యంగా మాత్రం సప్తమ లక్షణం నడుస్తుంది వీరి జాతక బలానికి. సప్త సముద్రాలు ఏదైనా సరే మాత్రం వీరు గెలిసొచ్చే అవకాశాలు ఉన్నాయండి. ఇలా చెప్తున్నాను, నెగిటివ్గా చెప్తున్నానని బాధపడొద్దండి. ఎవరి అదృష్టం వాళ్ళకే ఉంటుంది. కానీ ముఖ్యంగా వీరి జాతకానికి సప్త సముద్రాలు ఏదైనా వీరు వీధి ఏదైనా సరే మాత్రం ఇది తీరానికి చేరే అవకాశం ఉంటుంది. కానీ మాత్రం మన పక్క ఇంటి పక్కల ఉన్న బురదలో కురుకుపోయే అవకాశాలు కూడా చాలా ఉంటాయండి. వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం ముఖ్యంగా చాలా వరకు ఇబ్బందికరమైన పరిస్థితి ఉందండి ధనుస్సు రాశి వారికి. ఏ రకంగా చూసినా మాత్రం నూటికి మాత్రం 40% బాగుంటే 60% ఇబ్బందులు ఉన్నాయండి. ధన విషయంలో కావచ్చు, రుణ విషయంలో కావచ్చు, కుటుంబ విషయంలో కావచ్చు, అలాగే పర్సనల్ లైఫ్ విషయంలో కావచ్చు, ప్రేమ విషయంలో కావచ్చు, అలాగే చెడు మార్గాల విషయాల్లో కావచ్చు ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కళాకారులకు కలిసి వస్తుంది, క్రీడాకారులకు కలిసి వస్తుంది, రాజకీయ నాయకులకు కలిసి వస్తుంది, అలాగే ఉద్యోగం చేసేవారు కలిసి వస్తుంది, వ్యాపారస్తులకు కలిసి వస్తుంది. ఇవన్నీ ఉండి కూడా మాత్రం డొంక తిరుగుడు పనులు చేసే వారికి ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆ దారిద్ర్య బాధలు, చిక్కు బాధలు తొలగిపోవాలంటే మాత్రం మీరు సద్బ్రాహ్మణుల కాడ కానీ లేదా మీరు నమ్మిన వారి కాడ కానీ శాంతి చేసుకోవడం చాలా వరకు మంచిదండి. మీకు ఎవ్వరు తెలియదు అనుకుంటే మాత్రం మాకు ఫోన్ చేసి కనుక్కుంటే మాత్రం మీకు ఏం చేయాలని, ఏ శాంతి చేయాలనేది చెప్తామండి. ఇది విని చూసి ఆచరించే వారికి గొప్ప ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయత్.